నమస్తే, welcome to S V news. Party అధిష్టానం ఏ పదవి ఇచ్చినా సంతృప్తిగా చేయడానికి సిద్ధంగా ఉన్నానని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో మున్సిపాలిటీలో పలు వార్డుల్లో జరుగుతున్న అభివృద్ధి పనులను మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు కౌన్సిలర్లతో కలిసి పరిశీలించి రానున్న వర్షాకాలంలో తీసుకోవాల్సిన చర్యలపై అధికారులను సూచించారు. అక్రమ కట్టడాలపై అధికారులను ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి హెచ్చరించారు. అనంతరం కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అన్ని నెరవేరుస్తామన్నారు. మునుగోడు ప్రజలు ఎదురుచూస్తున్న శుభవార్త తొందరలోనే వస్తుందని అనుకుంటున్నానని తెలిపారు. స్థలం ఉండి కట్టుకునే వారికి ఐదు లక్షలు, ఇంటి స్థలం లేని నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లు తొందరలోనే ఇస్తామని అన్నారు. గత ప్రభుత్వంలో లాగా మేము మాట ఇచ్చి తప్పే ప్రభుత్వం మా ప్రభుత్వం కాదని తెలిపారు.
స్లాబ్ వేయాలి, డ్రైనేజ్ అలా ఓపెన్ ఉండకూడదు.
అంజమ్మ కొయ్యలగూడెం, అంజమ్మ కొయ్యలగూడెం, గుండ్లగూడెం, ప్రమీల గుండ్లగూడెం అమ్మ. గంటల లక్ష్మి మల్కాపూర్, రాజు రాజు, బక్క సుజాత, బక్క సుజాత మాసిగూడెం, కుమారాణి పంతంగి.
చేసి వాటర్ రెయిన్ వాటర్ ఫ్యూచర్ మొత్తం ఇది ఒకటే సోర్స్ కదా. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇమీడియట్ కాకపోతే రేపు టౌన్ డెవలప్ అయితే వాటర్ అంతా పోవాలి. మీరు ఏం ఆలోచించద్దు. వాళ్ళతో మీ ఓనర్తో పిలిచి మాట్లాడి ఈ నాలా వైడనింగ్ చేసేది ఉండి మీరు మీరు ఏం చేస్తారో టెండర్ పిలిచి రోడ్లు, డ్రైనేజీలు, హాస్పిటల్ బిల్డింగు, మార్కెట్ యార్డ్ అసంపూర్తిగా కంప్లీట్ రిక్వైర్మెంట్ తగ్గట్టు ప్లాన్ చేయలేదు. గతంలో కూడా ఒకసారి నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా వాటిని అన్నింటినీ కూడా నేను పర్యవేక్షించడం జరిగింది క్లోజ్గా. మధ్యలో మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చి ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి అధికారులందరూ కూడా అందుబాటులో లేకపోవడం వల్ల ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఏదైతే ఆన్గోయింగ్ వర్క్స్ వాళ్ళు మా మాట్లాడుతున్నారు
కొద్దిగా దూరం జరుగురు కొంచెం.
ఏదైతే చేయాలంటే మున్సిపాలిటీలో ఉన్న సమస్యలు కానీ, వాళ్ళకున్న ఇబ్బందులు కానీ, వాళ్ళకున్న పేమెంట్ ప్రాబ్లమ్స్ గురించి చాలాసేపు దాదాపు మూడున్నర గంటల పాటు త్రీ అండ్ హాఫ్ అవర్స్ కంటిన్యూస్గా అధికారులతో కలిసి ఫీల్డ్ మీద పోయి మళ్ళీ వచ్చి అధికారులతోటి రివ్యూ మీటింగ్ కూడా చేయడం జరిగింది. తప్పకుండా చౌటుప్పల్ మున్సిపాలిటీ ప్రజలందరికీ కూడా నేను మీకు మాటిస్తున్నాను, యూట్యూబ్ ఛానళ్ళ మీద ఎవరికి కంట్రోల్ లేదు. రోజు ప్రతి ఒక్కరి మీద కథనాలు వస్తాయి. అందులో మా అటువంటి లీడర్ల మీద ఇంకా ఎక్కువ వస్తాయి. ఆ పండ్లున్న చెట్టుకే రాళ్ళేస్తారు అన్నట్టు ఏదో ఒకటి కోమటిరెడ్డి బ్రదర్స్ని, ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డిని ఎప్పుడు ఏదో ఒకటి కామెంట్ చేస్తుంటారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మాకు ఒక మాట, ఒక బాధ్యత ఇచ్చింది, పార్లమెంట్ ఇన్ఛార్జిగా గెలిపించమని. రెండు లక్షల ఇరవై రెండు వేల మెజార్టీతో గెలిపించినాం. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ అధిష్టానము ఏ బాధ్యతలు అప్పచెప్పినా ఎంత అసాధ్యమైన అదైనా సరే ధైర్యంగా మా నాయకులు, కార్యకర్తలు మేమందరం సమిష్టిగా పోయి ఆ అధిష్టానం అప్పచెప్పిన పనిని కంప్లీట్ చేస్తాం. రాబోయే రోజుల్లో ఏ బాధ్యత ఇచ్చినా సరే నేను తప్పకుండా క్రమశిక్షణ గల కార్యకర్తగా కాంగ్రెస్ అధిష్టానం చెప్పిన పని చేయడమే నా ధర్మం. కాబట్టి రాబోయే రోజుల్లో వేచి చూద్దాం. మరి మునుగోడు ప్రజలు, భువనగిరి పార్లమెంటు, నల్గొండ జిల్లా ప్రజలు ఎదురు చూస్తున్న శుభవార్త వస్తుందని నేను అనుకుంటున్నా. తప్పకుండా ప్రభుత్వం మనది ఉంది కాబట్టి నాకెంతో ప్రియ ప్రియమైన నియోజకవర్గం, అంటే ఎంత ఎమోషనల్ బాండింగ్ నాకు ఏర్పడ్డదంటే మునుగోడు ప్రజలతోటి. మనం మొన్నటి ఎలక్షన్లో రోజుల్లో మునుగోడు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తూ పేద ప్రజలందరికీ కూడా ప్రభుత్వం తరఫున అందాల్సిన సంక్షేమ పథకాలు కూడా రాని వాళ్ళందరూ కూడా అందించే బాధ్యత తీసుకొని తప్పకుండా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
ప్రజలు డబుల్ డబుల్.
ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, మున్సిపాలిటీలో ఇల్లు ఉండి, స్థలం ఉండి ఇల్లు లేని నిరుపేదల అందరికి కూడా రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మాటిస్తున్నాం. అదేవిధంగా ఎవరికైతే నిరుపేద కుటుంబాలు